सर नमस्कार आपका बहुत-बहुत नमस्कार प्रिय राकेश जी सर डेवलपमेंट विभाग की बात करना है विनोद पालना सर इधर लपटी इधर पर नेटवर्क की दिक्कत है ऑलरेडी प्रस्ताव पड़ा आपको अलग-अलग पेंडिंग ये टेंशन का टेंशन के लिए रामवर्य जी से सर అల్లిపూర్లో ఎనిమిది ఆరు ఊళ్ళు కక్కాపూట ఒకటి ఒకటి ఉమరిపూట రెండు మహితాపూట రెండు లిక్కర్పూట ఒకటి రాయకల్ల పదిహేను రామపేట రెండు కక్కవేల రెండు తిపడపూర్ ఒక రెండు కొంచెం యాభై వచ్చేస్తా కార్యక్రమం అన్నీ తమ చేతుల మీద పంపిణీ చేసినప్పుడు కోరుతున్నాను ఇందులో మా రేషన్ కార్డు కూడా కొట్టి పంపిణీ చేసి తదుపరి అల్లిపూరు సింగరేణి లక్ష్మి సోము యశోదమున రానవేణి లక్ష్మి లక్ష్మి सामु <laughs>

ಅವತ್ತೆ ಇದೊಂದು ಒಂದು ಅವಕಾಶ ಒಂದು ಆರ್ಥಿಕ ಉನ್ನತಕ್ಕೆ ಸಂಬಂಧಕರಿಸಿ ಗತಿ ಚರುವುದಿರುವ ಹಾಗೆ ಕಾಲೋಲ್ ಬೆಟ್ಟದನಲ್ಲೂ ಅಷ್ಟೇ ಆಫ್ಜಿ ವೈಕಲ್ production ಕೂಡ ಯಥಾಪ್ರಂತೆ ತಯಾರನ ಡಿಬಿಟಂ ಭಾರತ production ಹೊರಮೇ ಒಂದು 6 ಕೊಟ್ಟು ಮೇಲೆ ಬಂದಿದ್ದಂಗೆ ಇಂತಾ ಒಂದು ರೈತ ತವೋ ಕೋ ಭಾರತಂಗ ಮಾರ್ಕೆಟ್ ಅದು ಇಷ್ಟೋ ಪ್ರಬಲ ಸಂಘಮಿ ಒಂದು ಪ್ರಥಕದ ಆಗಿದೆಕ್ಕೆ ಅಭಿಗಳುವಲ್ಲಾ

Mrair at that time, Ooghhaya N siahtarici, Nyaora Ratiika chorrach the cycles and our ఈసారి no have come with 6 000ı akan. Icy كذ Neptun careers and our communities there and in these days on bush portrayed

ట్రైనింగ్ ఇరవై ఐదు వందల మంది పిల్లలకు ఇప్పటికి కరెంటు మెకానిక్ కావచ్చు బీమానైన వాళ్ళకు సేవ చేయడానికి అమ్మాయింగ్ ట్రైనింగ్ ఇరవై ఒక్క మంది ఉద్యోగాలు ఇరవై ఒక్క వందల మందికి రెండు వేల మందికి ఉద్యోగాలు వస్తుంది సందర్భంలో మాకు హాస్పిటల్ ఉండడానికి కొంచెం నిధులు కావాలన్నారు అంత ముందు కూడా దానికి ప్రభుత్వం నిధులు పెట్టిన కూడా గుర్తు చేస్తా ఉన్నా